జూన్ 12 ఒక రకంగా ఏపీ దద్దరిల్లిపోయేలాంటి ఒక భారీ సభ, ఒక విజయోత్సవ సభ పెట్టబోతుందా కూటమి ప్రభుత్వం? జూన్ 12తో ఏడాది పాలన ముగుస్తున్న నేపథ్యంలో Bjp, TDP, Janasena ముగ్గురు కలిసి కూటమి కట్టి ఒక బలమైన ప్రత్యర్థిని గద్దె దించి సక్సెస్ అయ్యారు. అలాగే ఇప్పుడు ఏడాది పాలన పూర్తి చేసుకున్నారు. ఏడాది క్రితం విజయం సాధించిన ఒక సక్సెస్ అయితే, ఏడాది పాలన పూర్తి చేసుకుని ప్రజల మన్ననలు ఎంతవరకు పొందగలిగారు అనే దానికి సంబంధించి మరొక విజయం ఇది సక్సెస్ అయితే. అయితే ఈ లోపే అమ్మఒడి పూర్తి అయిపోవాలి. అలాగే తల్లికి వందనం, అదే అమ్మఒడి అంటే తల్లికి వందనం, అలాగే అన్నదాత సుఖీభవ వాళ్ళు ఇస్తానన్నది, ఎలాగ బస్సు అనేది ఉచిత బస్సు ఆగస్ట్ 15 అని చెప్పేశారు. ఈ రెండు పూర్తయిపోతే గ్యాస్ సిలిండర్లు ఆల్రెడీ ఈ 3 సిలిండర్లు ఫ్రీగా అన్నాం, 2 ఇచ్చేసామని చెప్పుకుంటున్నారు కాబట్టి అవి ఇవన్నీ చెప్పుకోవడానికి ఉంటుంది. ఏడాదిలో మేము సూపర్ 6 హామీల్లో ఈ 3 అమలు చేశామనేది. అలాగే మిగిలినవి ఎప్పుడు చేస్తారు, ప్రధానంగా 50 ఏళ్లకే పింఛన్ ఇస్తాము బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు అన్నది అదొకటి. అలాగే మహిళలకు 18 ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ ఇంట్లో ఎంతమంది ఉంటే వాళ్ళకి 1500 ఇస్తామనే హామీ ఒకటి. ఇలాంటివి ఎప్పుడు చేస్తారనేది రేపు 12వ తేదీన ఒకవేళ సభ, భారీ సభ పెడతారని ఆలోచిస్తున్నట్ట అందులో అనౌన్స్ చేసే అవకాశం ఉంటుంది. అయితే ముగ్గురు మరొకసారి 3 పార్టీలకు సంబంధించిన నాయకులు ఆ వేదిక మీద కనిపిస్తారు. బీజేపీకి సంబంధించి, అలాగే Janasena కు సంబంధించి, కూటమికి తెలుగుదేశం పార్టీ కూటమిలో ముగ్గురు ఉన్నారు కాబట్టి. అయితే వాళ్ళందరూ ఈ విజయోత్సవ సభలో ప్రజలకు ఎలాంటి సంకేతం ఇస్తారు అభివృద్ధికి సంబంధించి? నెక్స్ట్ 4 ఏళ్ళు ఇంకా వాళ్ళకి అవకాశం ఉంది కాబట్టి ఆ 4 ఏళ్లలో ఎలాంటి అభివృద్ధి పూర్తి చేస్తారు? ఎందుకంటే ఎక్కడికక్కడ ఇప్పుడు మొన్న చెప్పారు పోలవరం ప్రాజెక్ట్ని ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేసి తీరుతామని. అలాగే ఈ పథకాలు ఏ పథకం ఎప్పుడు పూర్తి చేస్తారో, ఆ సంక్షేమ క్యాలెండర్ ఏంటి, ఇవన్నీ కూడా కూటమి వేదికగానే ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అదేదో అప్పుడు చెప్పేస్తారా, లేదంటే తర్వాత క్యాబినెట్ నిర్ణయాల్లో పెట్టి చేస్తారు. ఏది ఏమైనా 12వ తేదీన ఆంధ్రప్రదేశ్లో ఒక భారీ సభ నిర్వహించడానికి కూటమి సర్కార్ రెడీ అవుతుందట. చూద్దాం ఏం జరుగుతుంది.